ఒకడు ఆత్మానుసారంగా పెరుగుతున్నాడు, ఒకడు శరీరానుసారంగా పెరుగుతున్నాడు. పంట వచ్చింది, కొంత పట్టుకెళ్ళి దేవుడికి ఇవ్వాలని తెచ్చారు, తెచ్చాడు, అక్కడ అర్పించాడండి. ఆ తర్వాత ఈ చిన్న కో చిన్నోడు హేబేలు వచ్చాడు. తన గొర్రెల్ని మేకల్ని మేపుతున్నాడు. ఆ గొర్రె పిల్లలన్నింటినీ తొలిచూలును పుట్టిన ప్రతి గొర్రె పిల్లనే తీశాడటండి. మనకి ఏ సంపద ఉంటే ఆ సంపదలో తొలిచూలు దేవుడికి ఇవ్వాలి తెలుసా మీకు? నేను ఎప్పుడు ఇలాంటి విషయాలు మీకు చెప్పలేదు. మనకి ఏది ఉన్నప్పటికైనా అది జంతువు కావచ్చు, పక్షి కావచ్చు. పక్షి అంటే ఏంటి? కోడి పక్షిలోకే వస్తుంది. కోడి పిల్లల్లో ఒక కోడి పిల్ల, ఫస్ట్ కోడి పిల్లని దేవుడికి అర్పించేయాలంట. అంటే కోడి పిల్లని పట్టుకెళ్ళి పాస్టర్ గారికి ఇమ్మని కాదు, దాన్ని ఎదిగిన తర్వాత ఏం చేయాలి? ఇవ్వాలి వాళ్ళకి. అలాగే తొలిచూలు పెట్టిన గుడ్డుని తీసి ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? దేవుని మందిరానికి పట్టుకొచ్చి ఇవ్వాలి. అలాగే మనకున్న పశువులు ఏదైనా కావచ్చు అన్నమాట. నేనైతే కనీసం కారం ఆడిస్తే కారం కూడా పట్టుకెళ్ళి ఇచ్చేదాన్ని అన్నమాట మా పాస్టర్ గారు. ఏదైనా కూడా నేను వండే మరి ఏమైనా పిండి వంటలు చేస్తే ఫస్ట్ వేసిన వాయిలు ఓ రెండు వాయిలన్నా కనీసం పెద్ద పెద్ద వాయిలు రెండు మూడు వాయిలన్నా తీసి.